నిన్న జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి రాజ్యసభ ఎంపీలతోటి, ఇక పార్లమెంట్ సంబంధించిన లోక్సభ ఎంపీలతోటి మీటింగ్ జరగడం జరిగింది. ఆ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు వాడిన టేబుల్స్ అనండి, లేకపోతే ఆయన గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్యాంపు కార్యాలయంగా ఆయన వాడాడు. దాంట్లో మీటింగ్కి ఏర్పాటు చేసుకున్న హాల్లో ఎక్విప్మెంట్ మొత్తం ప్రభుత్వానికి అయితే అది ఆయన ఎంత ఇంకా ఎందుకు సరెండర్ చేయలేదు, అట్లా ఎలా జగన్మోహన్ రెడ్డి గారు వాడతారు అని చెప్పి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూ ఉంది. Including Telugu Desam party official Twitter అకౌంట్లో కూడా పెట్టడం జరిగింది. దీనిపైన రాధాంతంగా చేస్తూ కొంతమంది మీడియా వాళ్ళు కూడా దీన్ని ఫోకస్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. మీరు వాస్తవానికి చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్లే ఎర్రి పుష్పాలేమో. ఎస్, మనందరం ఎర్రి పుష్పాలు. ఎందుకు ఈ మాట అన్నానంటే చెప్పాల్సిన పాయింట్ తప్పితే మిగిలిన అందరం ప్లీజ్డ్గా వెళ్ళిపోతూ ఉంటాం. కొన్ని కొన్ని చెప్పాల్సినట్టు చెప్పం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెనక బ్యాక్గ్రౌండ్లో ఆంధ్రప్రదేశ్ లోగో ఉండేది, యాంబ్లం. ఇప్పుడు ఆయన ప్రతిపక్ష హోదా కూడా లేదు కదా, ఒక సాధారణ ఎమ్మెల్యే. కానీ ఆయన క్యాంపు కార్యాలయం గతంలో అది వాడుకున్నాడు. కనీసం యాంబ్లం ఉందా? ఆయన ఎంపీలతో మీటింగ్ పెట్టుకున్నప్పుడు యాంబ్లం ఏమంటే తీసేశారు లేదా? ఈ పాయింట్ ఎవడైనా మాట్లాడుతున్నాడు, ఇది ఎవడు మాట్లాడు. సరే, ఇప్పుడు క్యాంపు కార్యాలయంలో ఎక్విప్మెంట్ మొత్తం సరెండర్ చేసేయాలి కదా, ఎత్తవడతాడు ఐదంటే ప్రజావేదిక కూల్చేయడానికి ముందుగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వానికి ఒక అప్లికేషన్ పెట్టాడు. అది నేను మీటింగ్ హాల్గా నేను వాడుకుంటాను, నాకు ఇవ్వండి, మా ఇంటి పక్కనే ఉంది కదా ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అప్లికేషన్ పెట్టారు. నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇది అక్రమ కట్టడం, ఉన్న ప్లేస్లో ఎలా కడతారు ఐదు అని చెప్పి అది కూల్చివేయడం జరిగింది. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళు గోల గోల చేశారు. తెలుగుదేశం పార్టీ లేఖ రాసింది ఎవరికైనా తెలుసా? అంటే వాళ్ళైతే ముఖ్యమంత్రి హోదాలో అన్నీ వాడేసుకోవచ్చు, అన్నీ వాడేసుకోవచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయడానికి ఏదో చేశాక ప్రభుత్వం వచ్చి అక్కడ పెట్టేసిద్ది క్యాంపు కార్యాలయం. ఎవరిష్టం, ముఖ్యమంత్రి అక్కడ ఏ నివాసంలో కావాలంటే అక్కడ వాడుకోవచ్చు. ఇప్పుడు గతంలో లేక్ వ్యూ గెస్ట్ హౌస్ వాడేవాళ్ళు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు అది వాడాడు, దాన్నే మళ్ళీ ప్రగతి భవన్ ఐదు అని చెప్పి మళ్ళీ మార్చుకున్నారు. దాంట్లో ఏముంది, జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయి పది రోజులు కాలేదు. ఈ పది రోజుల్లో మొత్తం ఎక్విప్మెంట్ తరలించేసి తరలించేసి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఆయన పార్టీకి సంబంధించిన వ్యక్తులతోటి ప్రభుత్వానికి లేఖ రాసి పంపించడం జరిగింది. మే మేము అది ఎంతైతే అంత మేము పే చేస్తాము, అసలు ప్రభుత్వానికి పూర్తి నష్టమే ఉండదు ఐదని చెప్పి వాళ్ళే పది రోజుల క్రితం లేఖ రాయడం జరిగింది. ఇంకా ప్రభుత్వం తరపు నుంచి అది ఇంకా స్పందన రాలేదు. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి పూర్తి మూడు నాలుగు రోజుల్లో, ఈ మూడు నాలుగు రోజుల్లో అంతా రాదాంతం. ఇప్పుడు కోడెల శివప్రసాదరావు గారు ఇష్యూ తీసుకొస్తే అది నాలుగు నెలల తర్వాత మనం మాట్లాడింది. నాలుగు నెలల తర్వాత కూడా ఎందుకు పంపించలేకపోయాడు అంటే ఓడిపోయి నాలుగైదు రోజుల్లో ఇల్లు ఖాళీ చేశాక నాలుగైదు రోజులు మొత్తం తరలించుకొని వెళ్ళిపోవాలి. చిన్న చితక వస్తువులు ఏమైనా ఉన్నాయా, దాని పరిస్థితి ఏంటి ఐదని మొత్తం చూసుకునేవారు మేము వద్దు. అది ఆయన ఇంట్లోనే క్యాంపు కార్యం అంటే ఇల్లు మొత్తం పగల కొట్టేస్తాం ఏంది, ఇల్లు మొత్తం పగల కొట్టేస్తామా ఏంది? అంటే రేపు పొద్దున ఇంకా ఆయన ఎప్పుడు ముఖ్యమంత్రి కాడు, మొత్తం మనమే వేయాలొచ్చానే.
అంతే కదా. ఎవరిష్టం వాళ్ళది, కొట్టేయడం అంటే ఎవరిష్టం వాళ్ళది. ఇంక అసలు హద్దు అదుపు అనేది ఏముండదు. ఇంకా యాంబులం ఏమన్నా వాడాడా? ఆయన వెనక యాంబులం ఉండేది. చిట్ట చివరి సమావేశాల్లో కూడా ఒకసారి చూడండి, ఆ క్యాంపు కార్యంలో యాంబులం ఉండేది. ఇప్పుడు ఎక్కడైనా ఉందా ఆ యాంబులం? ఎక్కడైనా కనిపించిందా? ఆయనకి ఆ మాత్రం విజ్ఞత ఉండదా? ముఖ్యమంత్రికి చేసినటువంటి వ్యక్తికి ఆ మాత్రం విజ్ఞత ఉండదా? విమర్శలు చేయాలంటే ఎట్లయినా చేసేస్తాం మనం, సిగ్గుశరం లేకుండా ఒకటి మీద పడేస్తూ ఉంటాం. కనీసం ఒక్కొక్కసారి మాట్లాడేటప్పుడు ఒక్కొక్కసారి పరిధి దాటి ఏ అంశాలు మనం మాట్లాడాలి, ఏ అంశం మనం మాట్లాడకూడదు. కోడెల శివప్రసాదరావు గారికి టైం ఇచ్చారు, నాలుగు నెలల కాలం సమయం ఉంది ఆయనకి. పైగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ అనేది అక్కడ, ఇక్కడ కాదు. అక్కడి నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయినప్పుడు దాన్ని ఏ ప్రాతిపదికన చేయాలి? రెండు సంవత్సరాల కాలం ఆయన వాడుకున్నాడు. రెండు మూడు సంవత్సరాల్లో అక్కడ ఆయన వాడుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పది అంటే పది రోజులు ఒక్క మీటింగ్ అక్కడ పెట్టింది, ఒక్క మీటింగ్. ఆఖరికి ఎమ్మెల్సీ మీటింగ్ కూడా ఆయన వేరే చోట ఆయన ఇంట్లోనే పెట్టుకున్నాడు. ఇంకా ప్రతిదీ మన ఇష్టం అయితే ఎట్లా? ఇది ఎట్లా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో బతకడానికి అవకాశం లేదు, అసలు ఈ రాష్ట్రానికి ఆయన సంబంధం లేదు, గత ఐదు సంవత్సరాలు ఆయన పరిపాలించలేదు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ క్యాలెండర్లోనే అసలు ఈ రాష్ట్ర చరిత్ర లేదు. మనకు రెండు వేల పద్నాలుగు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు అటాచ్ చేసేయండి, రెండు వేల పద్ పంతొమ్మిది నుంచి అసలు ఈ రాష్ట్రం లేదు అనేది తయారైపోతుంటేట. ఆయన ఒక ముఖ్యమంత్రి, ఎవడు వద్దన్నా అవునన్నా కాదన్నా ఆయన పరిపాలించింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. భవిష్యత్తులో మళ్ళీ ఐదేళ్ళకి ఎన్నికలు వస్తాయి, ఐదేళ్ళలో మళ్ళీ ఆయనకు అవకాశం వస్తే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు. అంతేగాని మొత్తం మనమే మొత్తం మనమే అనుకుంటేట గతంలో అట్ట అనుకున్న వాళ్ళు ఎంతోమంది దెబ్బతిన్నారు. కొద్దిగా అనేది కొద్దిగా విమర్శలు చేయాలి, ప్రతిదీ మీద పడిపోవటం కాదు. ప్రతిదీ ఒకరి మీద పడిపోయి దుర దురదొచ్చేలా గోక్కుంటే మనకే చివరికి గజ్జి వచ్చింది. ఏ ఇష్యూ ఎక్కడి దాకా ఉండాలి, ఏ ఇష్యూ ఎంతవరకు మాట్లాడాలి. ఇప్పుడు లేళ్ళ అప్పిరెడ్డి గారు ఆయన లెటర్ ప్యాడ్ మీద ఒక వచ్చేసింది, అదేమొచ్చింది, లేళ్ళ అప్పిరెడ్డి గారు ఎమ్మెల్సీ లేళ్ళ అప్పిరెడ్డి గారి పేరు మీద పత్రికా ప్రకటన. ముఖ్యమంత్రి హోదాలో శ్రీ జగన్ గారి క్యాంపు కార్యాలయంలో పరిపాలనకు అవసరమైన సౌకర్యాలను గత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ముఖ్యమంత్రి హోదాలో ఎవరు ఉన్నా వారి క్యాంపు కార్యాలయంలో తగిన సౌకర్యాలు ఏర్పాటు చేయడం సర్వసాధారణమైన విషయం. ఇందులో భాగంగానే శ్రీ జగన్ గారి క్యాంపు కార్యాలయం కూడా ఏర్పాటు చేశారు. ప్రభుత్వం మారాక ఏ ఏ వస్తువులను క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేశారో జాబితాను అధికారులకు ఇప్పటికే సమ సమర్పించడం జరిగింది. వెసులుబాటు ఇస్తే ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ఏర్పాటు చేసిన ఫర్నిచర్కు విలువ కట్టి ఎంత తిరిగి చెల్లించాలో చెప్తే అంత అంత చెల్లిస్తామని ప్రభుత్వ అధికారులు కోరటం జరిగింది. దీనికి సంబంధించిన ప్రక్రియ ఇంకా కొనసాగుతుంది. ప్రభుత్వం వైపు నుంచి సమాధానం కోసం ఎదురు చూస్తున్నాం. ఎస్, వాళ్ళు వద్దన్నారు అనుకో, మాది మాకు కావాలి, మేము వెలకట్టమంటే ఇది తీసుకుని పోతారు. ఏముంది అక్కడ?
లేదు మాకు కావాలని చంద్రబాబు నాయుడు గారు అన్నారనుకోండి, ఆ ఇంట్లో మొత్తం వస్తువులు తీసుకెళ్ళిపోతారు. దాంట్లో ఏముంది అక్కడ? ఆయన మళ్ళీ డబ్బులు పెట్టి ఆయన సొంత ఎక్విప్మెంట్ ఆయన కొనుక్కుంటాడు. అది తీసుకెళ్లే బదులు నాకు కావాలి నేను డబ్బులు ఇస్తానని అడిగాడు. అది ప్రభుత్వం వాళ్ళు సమాధానం చెప్పారనుకోండి, వాళ్ళ సమాధానం బేస్ మీద ఉంటుంది. ప్రభుత్వం వాళ్ళకి ఆ హక్కు ఉంది, మాది మాకు ఇచ్చేయండి మీకు మేము ఇవ్వం అన్నారు అనుకో, తీసుకెళ్ళిపోవచ్చు హుందాతనంగా. దాంట్లో ఏముంది అక్కడ? ఇది ఇలా ఉండగానే టీడీపీ మంత్రులు ఆ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా శ్రీ జగన్ గారిని లక్ష్యంగా చేసుకొని చేస్తున్న దుష్ప్రచారాన్ని రాష్ట్ర రాజకీయాల్లో అత్యంత దిగజారుతనాన్ని సూచిస్తుంది. అత్యంత బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన మంత్రులు కూడా ఈ ప్రచారంలో భాగస్వాములు కావడం అత్యంత దురదృష్టకరం. ఇలాంటి చర్యలు ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. టీడీపీ చేస్తున్న తప్పుడు ప్రచారాలతో శ్రీ జగన్ గారి వ్యక్తిత్వాన్ని దెబ్బ తీయలేరని తెలియజేసుకుంటున్నాను. అంతే కదా. ఇలాంటివి అయితే వాస్తవానికి రాజకీయం చేయొద్దు. చిన్న చిన్న విషయాలు రాజకీయం చేసి మనం చిన్నతనంగా చిన్న తరహాలే అయిపోతాం. కొన్ని ఏ ఇష్యూ మనం టేక్ ఓవర్ చేయాలి, ఎంత మనం ఎలా వెళ్ళాలి, మనం కొట్లాడాల్సిన విషయాలు చాలా ఉంటాయి. అది హుందాతనంగా వెళ్దాం. మనం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ని మనం దేశంలోని గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో మీ కూటమిని భారీగా గెలిపించారు ఈ ప్రజలు. అందుకు అనుగుణంగానే మీరు పనిచేయండి. ప్రతిదీ రాజకీయంలోకి మనం వెళ్ళిపోతే ఖచ్చితంగా దెబ్బతింటాం. ఖచ్చితంగా ఈ కూటమి అనేది దెబ్బతింటుంది. ప్రజలకు ఏంటంటే చాలా విఘ్నులు. మీరు గమనించారుగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఈ మ్యాండేట్ అనేది ప్రజలకు అన్నీ తెలుసు. రెండు వేల పంతొమ్మిది మ్యాండేట్ ప్రజలకు అన్నీ తెలుసు. రెండు వేల ఇరవై తొమ్మిది కూడా ఊహించని జరగబోద్ది. మీరు కానీ అటు ఇటు తప్పటడుగులు వేస్తే మన అంచనాలకు ఉండదు. దయచేసి అది ఒక్కటి గమనించండి.